హలో అండి, ఇక అర్లీ మార్నింగే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. బయట వెదర్ కూడా చాలా చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలాంటి వెదర్ చూడాలంటే అర్లీ మార్నింగ్ అయితే ఖచ్చితంగా లేవాల్సిందే కదండి. ఇక నేనైతే ఫైవ్ ఓ క్లాక్ అంతా లేసేసిన తర్వాత ఇలాగ వెదర్తో, తర్వాత నా మొక్కలతో కొద్దిసేపు అలా స్పెండ్ చేసిన తర్వాత ఇంట్లో అయితే రొటీన్ వర్క్ స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఇంట్లో అంతా కూడా నీట్గా ఈ విధంగా ఊడవడం, తర్వాత వచ్చేసి నీట్గా మాప్ పెట్టడం, ఇలాంటి వర్క్ అయితే నాకు ఉంటుందండి. ఇక ఇల్లు కొద్దిగా పెద్దగా ఉండడం వల్ల కొద్దిగా టైం అయితే తీసుకుంటుందండి. అంతా ఊడవడానికి, తర్వాత క్లీన్ చేయడానికి దాదాపుగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు టైం అయితే తీసుకుంటుంది. ఇంకా ఇక్కడ లోపలంతా క్లీన్ చేసిన తర్వాత బయట ఊడ్చేసిన తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఆ తర్వాత మొక్కలకి కొద్దిగా వాటర్ అయితే పెట్టాల్సి ఉంటుందండి ఎవ్రీడే. ఆ తర్వాత కిందకెళ్ళి కొద్దిగా పూలన్నీ కోసుకొని వచ్చానంటే ఇంకా మా హస్బెండ్ కూడా పూజ స్టార్ట్ చేసుకుంటారనమాట. ఇంకా రొటీన్గా ఈ విధంగానే అండి. ఇక ఈ పనులన్నీ చేయడంలో ఏదన్నా ఒకటి లేట్గా చేసామంటే ఆ రోజు ఇంకా వంట చేయడానికి చాలా లేట్ అయిపోతుందన్నమాట. అందుకనే అర్లీ అర్లీ మార్నింగే ఈ విధంగా ఊడవడం స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఇక వుడ్ వర్క్ కూడా మా ఇంట్లో కొద్దిగా ఎక్కువగానే ఉందండి. బెడ్రూమ్స్లోను, ఆ తర్వాత హాల్లోను, కిచెన్లోను, ఇంకా తర్వాత ఎంట్రన్స్లోను ఇలాగనమాట. ఇక వాటన్నిటినీ కూడా వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తానండి, నీట్గా తుడుస్తానమాట. ఇదండి ఎంత డస్టీగా ఉంటుందంటే అర్లీ మార్నింగ్ ఈ విధంగా చేయాలి. తర్వాత ఈవినింగ్ కూడా మాకు ఈస్ట్ సైడ్ డోర్ ఉండడం వల్ల బాగా ఎక్కువగా గాలి వస్తుందన్నమాట లోపలికి. దానివల్ల ఎక్కువగా డస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట, ఇసుక ఇసుకలాగా ఉంటుంది. ఇదండి మీకు తెలుస్తుంది అనమాట ఇక్కడ ఊడ్చేటప్పుడు కూడా. డోర్ మ్యాట్స్ కూడా వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా చేంజ్ చేస్తూ ఉంటానండి. ఇంకా వాటిని డైరెక్ట్గా వాషింగ్ మిషన్లోకి అయితే అస్సలు వేయనండి, వాషింగ్ మిషన్లో అయితే పాడైపోతాయి. వాటిని కొద్దిగా సర్ఫ్లో అలాగా నానబెట్టేసి నీట్గా చేత్తోనే వాష్ చేసుకుంటాను అనమాట. ఇక కింద మా ఇంటి ముందర మినీ గార్డెను ఎంత ఉందో మీకు చూపిస్తా చూడండి. ఇదండి సీతాఫలం చెట్లు బాగానే వచ్చాయి. ఆ తర్వాత మల్లె చెట్టుని పైకి అల్లిచ్చేస్తున్నానండి. ఇదండి ఎంత బాగుందో. ఇక ఈ మల్లె చెట్టునైతే మా ఇంట్లో కింద రెంటుకున్న ఆ అక్క నాటిందనమాట. ఇంకా క్రీపర్ లాగా పై వరకు వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీ అండి, నేను పెట్టుకోవడానికి, తర్వాత దేవునికి పెట్టడానికి పూలైతే వచ్చేస్తాయి అనమాట. ఒక త్రీ ఫోర్ మంత్స్ చూసానంటే ఇంకా ఆటోమేటిక్గా మొగ్గలన్నీ వచ్చేస్తాయి. ఇక నేను రూమ్స్లోకి వస్తుంటాను కదా, మీకు ఎందుకు చూపిస్తానంటే బెడ్ పైన కూడా ఎలాగ ఉంటే బెడ్షీట్లు అలాగానే వదిలేయకూడదండి. వాటిని నీట్గా అర్లీ మార్నింగే ఫోల్డింగ్ చేసేసి ఒక సైడ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఒక గుడ్ హ్యాబిట్.
మనం పడుకునే రూమ్స్ కాబట్టి వీటిని కూడా శుభ్రంగా పెట్టుకోవడానికే మనం ట్రై అయితే చేయాలన్నమాట. ఇంకా ఎక్కడి వస్తువులు అక్కడ వేసామనుకోండి చూడటానికి కూడా చాలా ఆక్వర్డ్గా ఉంటాయి కదా. ఇంకా నాకున్నటువంటి టైంలో ఇంకా మీకు ఇల్లంతా చూపిస్తుంటాను దాదాపుగా. ఇంకా ఇలాగైతే శుభ్రంగా పెట్టుకుంటుంటానండి. ఇంకొకవేళ నాకు అస్సలు వీలు కాలేదనుకోండి, ఎక్కడ వస్తువులు అక్కడ వేసేసి ఈవినింగ్ వచ్చిన తర్వాత లేదా పడుకునే ముందు నైట్ లోపల అంతా నీట్గా సర్దేసిన తర్వాత నేను నిద్రపోతాను అనమాట. ఇంకా క్యారియర్ బాక్స్ కూడా హ్యాండ్ బ్యాగ్లోకి అయితే పెట్టేసుకున్నాను. మన కోసం మనం కొంచెం టైం అయితే కేటాయించుకోవాలండి. ఎప్పుడు కూడా హడావిడిగా అయితే పనులు చేయకూడదనమాట. ఇంకా మా అబ్బాయితో కొద్దిసేపు అలాగా మాట్లాడేసిన తర్వాత ఇంకా రిలాక్స్గా తర్వాత వంట రూమ్లో కూడా కొద్దిగా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇక వంటకి యూజ్ చేసినటువంటి గిన్నెలన్నీ కూడా సింక్లోకి అయితే వేసేసాను. ఇంకా వాటన్నిటినీ కూడా ఇప్పుడైతే వీలు కాదు కదండి, ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత నేను కొద్దిసేపు రిలాక్స్ అయిపోయిన తర్వాత వాటన్నిటిని కూడా క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా నైట్ రొటీన్లో ఏమన్నా ఫ్రై అలాగా చేసేసి ఆ తర్వాత వచ్చేసి చపాతీలు అయితే చేయనులేండి. ఇంకా మార్నింగ్ చపాతీలు ఎక్సెస్గా చేసినవి కూడా ఒక గిన్నెలోకి అయితే పక్కన పెట్టేశాను. ఇక నాకు టైం ఉన్నంతసేపు ఈ విధంగా కిచెన్ కౌంటర్ అంతా, ఆ తర్వాత డైనింగ్ హాల్లో నీట్గా తుడిచేసామంటే ఇంకా డస్ట్ లేకుండా ఉంటుందన్నమాట. మనకి బొద్దింకలు వస్తున్నాయి, తర్వాత బల్లులు వస్తున్నాయి అంటే సొల్యూషన్ ఇదే అండి. మనం ఏ లిక్విడ్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. క్లాత్ నీట్గా వాటర్తో డిప్ చేసేసుకొని ఎవ్రీడే తుడవడం అలవాటు చేసుకోండి. ఒక్కటి కూడా ఉండదండి, ఒక చిన్న పురుగు కూడా రాదనమాట. అంత నీట్గా ఉంటుంది. కావాలంటే ట్రై చేయండి. ఒక టెన్ డేస్కి రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అందరి ఆడవాళ్ళకి యూజ్ అయ్యే టిప్పే కదండి. కిచెన్ ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలా. తర్వాత వచ్చేసి ఇంకా తిన్నవన్నీ కూడా సింక్లోకి వేసేసి మనకి టైం కుదిరినప్పుడు నీట్గా క్లీన్ చేసేసి వాటిని కూడా పక్కన పెట్టేసుకున్నామంటే బాగా ఆరిన వాటిలోనే మనం వంట వండుకున్నామంటే చాలా హెల్తీ అండి. ఇంకా చపాతీ అలా చేశాను కదా, సో అట్ల కాడ అవన్నీ కూడా సింకులోకి అయితే వేస్తున్నాను. ఇంకా ఏవైనా కర్రీస్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను కదా, వాటన్నిటిని కూడా ఒక సైడ్ అయితే పెట్టేసి ఈరోజు చపాతీ ఆకుపప్పు అయితే చేశానండి. ఆ తర్వాత వడియాలు కూడా వేయించి పెట్టినాను అనమాట. ఇక సింపుల్ రెసిపీలు చేయడానికే ఎక్కువగా నేనైతే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇక వంట చేయడానికే కాదు, కిచెన్ తుడవడానికి కూడా చాలా టైం అయితే తీసుకుంటుందండి. ఇంకా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చూడటానికి కూడా చాలా అందంగా అయితే ఉంటుంది కదా. ఇంట్లోకి సూర్యకిరణాలు పడ్డం అంటే చాలా అదృష్టమే అండి. ఇక మాకు చూడండి, కిచెన్లో ఉన్నటువంటి ఆ చిన్న విండోలో నుంచి ఎప్పుడు సూర్యకిరణాలు అయితే లోపలికి పడుతూనే ఉంటాయి. ఆ తర్వాత మా దేవుడి గదిలో కూడా చిన్న విండో అయితే ఉంది. అక్కడి నుంచి కూడా లోపల దేవుడి గదిలో కూడా మార్నింగ్ పడుతూ ఉంటాయి అన్నమాట. చాలా అదృష్టమే అండి అలా పడ్డము. ఇదండి ఈ విధంగా నా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈరోజు రెసిపీస్ ఏం చేశానో అది కూడా మీతో అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉందో.
ఇంకా తర్వాత ఈరోజు ఆకుపప్పు మెంతాకునంతా చూడండి, రెండు కట్టలే. ఇంకా దీన్ని ఒలవడానికైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే తీసుకునింది. వాటిని నీట్గా కట్ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి దాంట్లో ఉన్నటువంటి గడ్డి అదంతా తీసేయాలి కదా. ఇదండి పచ్చిమిర్చి, ఆ తర్వాత తెల్లగడ్డ కొద్దిగా, కరివేపాకు కూడా వేస్తాను దీంట్లోకి, కొత్తిమీర కూడా వేస్తానండి. ఈ పప్పు అయితే చాలా రుచిగా ఉంటుందండి, పూరీలో కూడా బాగుంటుంది, తర్వాత చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకెంతమందికి ఈ విధంగా పప్పు తర్వాత చపాతీ తినడం అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఫ్రెష్గా ఉండేటువంటి ఈ విధంగా మెంతాకు తిన్నామంటే చాలా హెల్త్కి మంచిదండి. ఇంకా డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా తింటూ ఉన్నారంటే చాలా వరకు డయాబెటీస్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇదండి పసుపు కూడా వేసేసాను. ఇదండి వాటర్ని ఇంత వేసేసి తర్వాత కుక్కర్ని స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ని ఇదంతా కూడా నైట్ క్లీన్ చేసుకోవడం వల్ల నాకు ఈ మార్నింగ్ రెసిపీస్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇంక ఇంట్లో క్లీనింగ్ వర్క్ కూడా మీరు చూస్తుంటారు, చాలా టైం అయితే తీసుకుంటూ ఉంటుంది కదా. ఇదండి చింతపండు ఇంత వేసేసుకొని ఆ తర్వాత రాళ్ళ ఉప్పు దీన్ని అంతా మెదిపేసుకోవడమే. ఇదండి స్మాషర్ లేకుంటే ఈ విధంగా పప్పు గిత్తె, ఈ విధంగా పప్పును రామేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి మెంతాకు పప్పు అయితే రెడీ అవుతుందండి. ఇదండి ఇలాగా చాలా త్వరగా అయితే చేసుకోవచ్చు కదా. ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. తర్వాత దీనికి పోపు వేసుకోవడమే. చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చండి ఈ రెసిపీ, చాలా చాలా త్వరగా అయితే అవుతుంది కదా. ఆ తర్వాత ఇందులోకి చపాతీ అయితే చేశాను. పిండిని ఆ విధంగా నీట్గా మెత్తగా ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను చూడండి. కొద్దిగా ఎక్కువగా వాటర్ వేసినట్లున్నాను ఈరోజు, అందుకనే పిండిని కొద్దిగా పైన ఈ విధంగా చల్లేసేసుకొని ఆ తర్వాత తిరిగి మిక్స్ చేసుకుంటున్నా. పిండిని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే చపాతీలు అంత బాగా వస్తాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, తర్వాత లేయర్స్ లేయర్స్గా బాగా పొంగుతాయి అన్నమాట కాల్చేటప్పుడు. ఇంక ఇలా తినడానికే చాలామంది ఇష్టపడతారు కదండి. చపాతీలు సాఫ్ట్గా రావాలంటే ఇంక అందులోకి కొద్దిగా ఆయిల్, తర్వాత కొద్దిగా ఉప్పు, ఈ రెండింటిని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. పాలు వేసుకున్నా కూడా చాలా మెత్తగా వస్తాయి చపాతీలు. ఈ వర్క్స్ అన్ని హడావిడి లేకోకుండా చేయాలంటే అర్లీ మార్నింగ్ లేచి నీట్గా బయటంతా క్లీన్ చేసుకొని లోపలంతా క్లీన్ చేసుకొని తర్వాత పూజ, ఆ తర్వాత ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇన్ టైంలో తింటాము, తర్వాత ఇంట్లో కూడా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది కదా. ఇంకా మీరేమంటారో నాకు తెలియదు కానీ నేనైతే రోజు ఇలాగనే చేస్తూ ఉంటానండి. ఇక మా హస్బెండ్కి అయితే ఫస్ట్ తిక్కేస్తున్నాను ఇక్కడ. తనకు ఒక మూడు చపాతీలు ఫస్ట్ చేసేస్తున్నాను, ఆ తర్వాత నేను చేసుకుందాంలే అని చెప్పేసి తర్వాత మా అబ్బాయికి, ఎందుకంటే వాడు ఇప్పుడే లేయడండి, ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత లేచి కూర్చుంటాడు. అందులోపల తిక్కేసి వాడికి కూడా ఒక బాక్స్లో అయితే పక్కన పెట్టేసి ఉంటాను.
ఈ విధంగా ఒకేసారి తిక్కేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయితే చపాతీలు తయారు చేయొచ్చు. ఇదండి ఇలాగా. ఇక కిచెన్లో చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ విధంగా చేసుకున్నామంటే వంట కూడా చాలా చాలా త్వరగా అయితే రెడీ అవుతుందండి. ఇంకా వీటిపైన లైట్గా ఈ విధంగా ఆయిల్ని అయితే అప్లై చేసేసి తిరిగి ఫోల్డింగ్ అయితే చేసుకుంటాను. ఇదండి ఇలాగ ఫోల్డింగ్ చేసిన తర్వాత అన్నిటినీ ఒకేసారి తిక్కేసుకుంటాను. ఇక చపాతీలు రౌండ్గా కావాలంటే ఇప్పుడు ట్రయాంగిల్ షేప్లో ఉన్నదాన్ని ఇంకొకసారి ఫోల్డింగ్ చేసామంటే రౌండ్గా వస్తాయి. ఇలాగ మూడు నాలుగు అలాగ ఒక్కసారిగా చేసుకొని అన్నీ కాల్చుకున్నామంటే ఎన్ని చపాతీలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదండి. అంతేకాకుండా ఫోల్డింగ్ చేసింటాం కదా, బాగా లేయర్స్ లేయర్స్గా వస్తాయి చపాతీలు. ఇదండి ఈ సైజులో తిక్కేసిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇదండి ఇలాగా. ఇంకా ఆడవాళ్ళందరికీ అంతే కదండి, అర్లీ మార్నింగ్ ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ హార్డ్గా వర్క్ చేసామంటే ఈ బ్రేక్ఫాస్ట్ అంట, లంచ్ అంట, ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేదంట, ఇదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. ఇంకా నేను కూడా అంతే అండి, చిన్నపిల్లలు అయితే లేరు కానీ ఇంట్లో అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా నేను లంచ్ బాక్స్ కట్టుకోవడం, ఇక మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టడం, ఇలాగ వర్క్ అయితే ఉంటుంది. చపాతీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. పిండి కలిపేటప్పుడే కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత వచ్చేసి ఉప్పు, ఈ రెండింటిని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలిపామంటే ఇదండి ఇలాగా. ఇంకా వీటిపైన ఆయిల్ కూడా అప్లై చేయకుండా తినచ్చండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇదండి కొద్ది కొద్దిగా ఆయిల్ని అయితే ఆ సిలికాన్ బ్రష్ని యూస్ చేసి లైట్గా అప్లై చేస్తానమాట. ఇంకా చపాతీలు ఎప్పుడు చేసినా కూడా ఇలాగ బాగా పొంగాయంటే ఇంకా ఇష్టంగా తింటారనమాట ఇంట్లో వాళ్ళు. ఇక చపాతీలు అయినా హార్డ్గా ఉన్నాయంటే అస్సలు ముట్టరండి, అలాగ ఉంటుంది మా ఇంట్లో అయితే గిన. ఇంకా రొటీన్గా ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తామండి, ఇడ్లీ, దోశ, తర్వాత వచ్చేసి ఈ విధంగా చపాతీలు, పూరీలు, ఇంతే కదండి. నార్మల్గా అందరి ఇంట్లో వండుకునేటట్టుగానే మా ఇంట్లో కూడా ఈ విధంగానే వండేస్తుంటాను. మీకైతే నా వీడియోస్ ఎలాగ అనిపిస్తాయో నాకు తెలియదు. నేనేమో ఇంట్రెస్టింగ్గా వీడియోస్ అయితే తీసేసి తర్వాత దాన్ని ఎడిట్ చేసి పోస్ట్ అయితే చేస్తున్నాను. కానీ ఇంతవరకు అయితే నా జర్నీ బాగానే అనిపిస్తోంది నాకు. ఇక ఈ వీడియోస్ బాగుంటాయో లేదో నాకైతే తెలియదు, కానీ మీరైతే ఎప్పుడన్నా ఒక్కసారి కామెంట్లో చాలా బాగున్నది, సూపర్గా ఉంది, ఇలాంటి కామెంట్స్ ఇచ్చినప్పుడు నాకు ఇంకా కొద్దిగా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఇక నార్మల్గా ఒక హాబీలాగా ఇలాగ వీడియోస్ తీసుకొని తర్వాత ఎడిట్ చేసి పోస్ట్ చేసేస్తున్నాను నేనైతే. ఇక యూట్యూబ్ చేయాలనుకునే వాళ్ళు వాచ్ అవర్స్ ఫోర్ థౌజండ్ తెచ్చుకోవాలంటే ఇలాగ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయండి, చాలా త్వరగా వచ్చేస్తాయి అన్నమాట. షార్ట్స్ మనం పోస్ట్ చేసినా కూడా చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటుందండి. దాదాపుగా ఇలాగ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసినాం అనుకోండి, చాలా త్వరగా అయితే వాచ్ ఓవర్ అయితే కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఇదండి ఈ విధంగా చపాతీస్ అన్నీ కూడా తయారు చేసుకున్నాను. ఆ తర్వాత పప్పు చేశాను కదండి, ఇంకా సైడ్ డిష్గా ఈ వడియాలు అయితే తింటాడండి మా అబ్బాయి, అందుకనేసి ఇలాగ వడియాలు వేయించేసి ఒక డబ్బాలోకి అయితే పెట్టేస్తున్నాను.
ఇలాగ ఒక స్టీల్ డబ్బాలో పెట్టేసుకొని మూత క్లోజ్ చేస్తున్నాం అనుకోండి, కరకరలాడుతూ అలాగనే ఉంటాయన్నమాట వడియాలు. ఇంకా ఎప్పుడు వేయించినా ఇలాగా స్టీల్ డబ్బా మూత ఉండే దాంట్లోనే పెట్టాలండి, బయట పెట్టేస్తామంటే చాలా మెత్తగా అయిపోతాయి. ఇదండి మా బ్రేక్ఫాస్ట్ అయితే తయారైపోయింది. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. తర్వాత చపాతీలు ఎలా వచ్చాయంటే చూపిస్తాను చూడండి మీకు. లేయర్స్ లేయర్స్గా ఇద్దండి, చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ వెరైటీ అయినటువంటి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. Thank you అండి. Thanks for watching.